హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పాలక్ పూరి చేస్తున్నాను అనమాట. పాలక్ పూరి కోసం అయితే నేను 2 చిన్న కట్టలు పాలకూర కట్టలు తీసేసుకొని మంచిగా కాడలు అయితే గిల్లేసుకొని కడిగేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం ఒక సగం టీ గ్లాస్ వాటర్ అయితే పాలకూరలో వేసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మరి చాలాసేపు ఉడకాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం మగ్గిపోతే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ మాత్రం మగ్గితే సరిపోతుందన్నమాట మనకైతే. ఇప్పుడైతే ఈ ఆకుకూర గిన్నెలోంచి సపరేట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మనకు మిక్సీ జార్లో వేసేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనకు మెత్తగా, చాలా మెత్తగా ఉంటేనే మనకు పిండిలో మంచిగా కలిసిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ 1.5 టీ గ్లాసు చపాతీ పిండి అయితే తీసేసుకున్నా. చపాతీ పిండి అయినా తీసుకోవచ్చు, పూరి పిండి అయినా తీసుకోవచ్చు. అందులో సగం టీ స్పూను జీలకర్ర, సగం టీ స్పూన్ నువ్వులు, పావు టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని మనం ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పాలకూర లిక్విడ్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని మంచిగా మనం చపాతీ పిండి లేదంటే పూరి పిండి లాగైతే తడిపేసుకోవాలన్నమాట. గట్టిగా తడిపేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకు జోరుగా అయితే పిండి వేసుకోవచ్చు, ఒకవేళ పిండి ఎక్కువగా ఉండి గట్టిగా అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు, మన ఇష్టం అదైతే. చూడండి, ఇట్లా మనకి ఎందుకంటే కొంచెం పాలకూర ఎక్కువ ఉండి పిండికి తగ్గ క్వాంటిటీ పాలకూర ఉంటేనే కలర్ మంచిగా వస్తుందన్నమాట. అంటే చూడడానికి కూడా మనకు పాలక్ పూరి అనేది మనకు తెలియాలి కాబట్టి చూడడానికి కూడా కొంచెం పాలకూర పిండికి తగ్గట్టుగా ఉంటేనే మంచిగా కలర్ఫుల్గా వస్తుందన్నమాట. మనం వేసుకున్న నువ్వులు కానీ జీలకర్ర కానీ తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు మనం కలుపుకున్న పిండికైతే రెస్ట్ ఇచ్చి తర్వాత ఉల్లెలు అయితే చేసేసుకొని పూరీలాగైతే రాకేసుకున్నాను. పూరీలు అయితే రెగ్యులర్గా మనం రెగ్యులర్ చేసుకునే పూరీలు ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే పూరీలు అయితే రాకేసుకోవాలన్నమాట. చూడండి, రాకేసుకున్న పూరీలు అయితే మంచిగా ఒక్కొక్కటిగా నిదానంగా ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి నేను పెట్టేసిన అని చెప్పినా కదా, మనం ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం ఆయిల్ మంచిగా వేడిగా ఉంటేనే మంచిగా పొంగుతాయి కదా పూరీలు అయితే. అట్లా మనమైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే మనం చపాతీలాగా కూడా కాల్చుకోవచ్చు, అట్లా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే డీప్ ఫ్రై అయితే ఏమవుతుందంటే మనకు పాలకూర మిశ్రమం ఏంటంటే మనకు ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది కదా, ఇంకొంచెం మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మనకు పిల్లలు అయితే రెగ్యులర్గా ఆకుకూరలు తినడానికి అయితే పెద్దగా ఇష్టపడరు కదా, కాబట్టి మనం చాలా కష్టపడుతూ ఉంటాం పిల్లలకు ఆకుకూర తినిపించడానికి. ఇట్లా మనం మిక్సీ పట్టేసుకొని పూరి కానీ చపాతీలో కానీ కలిపేసి చేసి ఇచ్చినామంటే కలర్ కూడా వాళ్ళకి చూడడానికి అట్రాక్టివ్గా ఉంటుంది. వాళ్ళకి తెలియకుండానే పాలకూర తినిపించిన వాళ్ళం అవుతాము కాబట్టి ఈ రకంగా పిల్లలకైతే ట్రై చేయొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఎందుకంటే పాలకూర డీప్ ఫ్రై అవుతుంది, మనం వేసుకున్న నువ్వులు జీలకర్ర కొంచెం తినేటప్పుడు కూడా అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. పెద్దవాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనము కొంతమంది పెద్దవాళ్ళమైనా కూడా అంత ఇష్టపడము, ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళకి ఇలా తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అన్ని పూరీలు అయితే నేను డీప్ ఫ్రై అయితే చేసేసిన. దీనికోసం కాంబినేషన్ అయితే నేను మనం రెగ్యులర్గా పూరికి బేసన్ చేస్తూ ఉంటాం కదా, శనగపిండి బేసను. నేనైతే బేసన్ అయితే చేసిన అనమాట. ఒకవేళ మనకి ఇష్టం ఉంటే ఏమన్నా కర్రీస్, మసాలా కర్రీస్, రాజ్మా లేదంటే meal maker curry, paneer curry ఇష్టం, ఇందులో కాంబినేషన్ ఏదైనా తినొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ బేసన్ చేసేసిన కాబట్టి బేసన్ అయితే చూపిస్తున్నా. ఫైనల్గా అయితే మనకైతే పాలక్ పూరి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడడానికి చాలా సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. పాలకూర నూనెలో డీప్ ఫ్రై అవుతుంది కాబట్టి సూపర్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. మీరు కూడా అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.